Hi, hello, namaste, welcome to our channel. నేను మీ Anjali. Yes, so Bigg Boss season 9 ఎలా నడుస్తుందో మనందరికీ బాగా తెలుసు అనమాట. సో మచ్ ఆఫ్ హడావిడి అది. అయితే వైల్డ్ కార్డ్ ఎంట్రీతో ఈవిడ మన ముందుకు రాబోతున్నారు and we all know her. Yes, Madhuri గారు ఈరోజు మనతో పాటు ఉన్నారు. సో ఆవిడతో మాట్లాడి చాలా విషయాలు తెలుసుకుందాం. సో హాయ్ అండి, నమస్తే.
హాయ్ అండి, నమస్తే.
ఎలా ఉన్నారు?
నేను ఎప్పుడు బాగానే ఉంటాను, మీరు చూస్తూ ఉంటారుగా.
<laughs> ఎస్, ఎగ్జాక్ట్లీ, ఎప్పుడు బాగానే ఉంటారు. సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. బట్ బిగ్ బాస్ సీజన్ 9 అన్నది చాలా అంటే కామన్ వర్సెస్ సెలబ్రిటీస్గా నడుస్తున్న టైంలో you are going as a wild card. ఎలా వచ్చింది? మీరు ముందు నుంచే అనుకున్నారా? ముందు నుంచే వాళ్ళు కాంటాక్ట్లో ఉన్నారా? ఏంటి, హౌ?
ముందు నుంచి కాంటాక్ట్లో ఉన్నారు, ముందు నుంచి అవకాశం వచ్చింది. కానీ కొంచెం కొంచెం ఈ బిజినెస్ షెడ్యూల్ వల్ల, కొంచెం బ్రాంచెస్ ఎక్స్పాన్షన్స్ వల్ల నాకు టైం సెట్ అవ్వక వెళ్ళలేదు. కానీ మళ్ళీ వైల్డ్ కార్డ్లో కూడా పిలిచినప్పుడు శ్రీనివాస్ గారు వచ్చిన అవకాశాన్ని యూటిలైజ్ చేసుకో, ఒక మంచి ప్లాట్ఫామ్, ఒక రియాలిటీ షో కదా, ఇంకొంచెం మనుషులకి దగ్గరగా ఉంటావు నువ్వు, you can go ahead అని చెప్పి ఎంకరేజ్ చేసి సపోర్ట్ చేస్తారు.
Okay. Okay. అంటే బేసికల్గా స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళకి గెలిచే అవకాశాలు ఎక్కువ ఉంటాయి. ఇప్పుడు మనకి వైల్డ్ కార్డ్లో వచ్చేవాళ్ళు ఎంత బాగా ఆడినా సరే స్టార్టింగ్ నుంచి ఉన్న వాళ్ళని మాత్రమే విన్నర్గా అంటే లైక్ నోటీస్ చేస్తారన్న పాయింట్ ఆఫ్ వ్యూలో అంటారు కదా, అలాంటి థాట్ ప్రాసెస్ ఏమైనా ఉందా మీకు?
అలా ఏమీ లేదు, ఎవరు గేమ్ ఆడితే వాళ్ళని జనాలు విజేతలుగా చేస్తారని నేనైతే నమ్ముతున్నాను. మనం బాగా ఆడితే, మనం నిజాయితీగా ఉంటే జనాలు ఖచ్చితంగా మనం గెలిపిస్తారు. అది ముందొచ్చామా వెనకెళ్ళామని కాదు. మన మహేష్ బాబు గారు అన్నట్టు ఎప్పుడు వచ్చామన్నది కాదని, బుల్లెట్ దిగిందా లేదా.
<laughs> అదే. ఓకే. సో ఏంటి, ఎలా ప్రిపేర్ అయ్యారు ఏంటి అంటే బేసికల్గా?
ప్రిపరేషన్స్ ఏమీ లేవు. యాజ్ యూజువల్ నేను ఎలా ఉండాలో అలాగే ఉండాలనుకుంటున్నాను. హౌస్లో జెన్యున్గా ఉందాం అనుకుంటున్నాను. నాలో ఉన్నదే నిజాయితీ. సో ఆ నిజాయితీనే నేను హౌస్లో చూపిద్దాం అనుకుంటున్నాను.
అంటే బేసికల్గా మీరు నేను ఇందాక మెన్షన్ చేసినట్టు సోషల్ మీడియాలో చాలా యాక్టివ్గా ఉంటారు. బట్ అక్కడ మనకి ఫోన్స్ ఎలా ఉండదు, మనకి బాగా కావాల్సిన వాళ్ళకి దూరంగా ఉండాలి. ఒక్క పూట చూడకపోతేనే చాలా ఉండలేము.
ఉండలేము.
బట్ వాటన్నిటిని ప్రిపేర్ అవ్వాలంటే mentally you have to be very strong. So దాని గురించి ఏం చెప్తారు?
అది కొంచెం ఎక్స్పీరియన్స్ చేద్దామని ఉంది. అంటే సోషల్ మీడియాకి దూరంగా, ఫోన్స్ లేకుండా చాలా రోజులు నేను ట్రై చేశాను ఫోన్ లేకుండా ఉండటానికి. అట్లీస్ట్ 1 అవర్ కాదు కదా, అట్లీస్ట్ 15 మినిట్స్ కూడా ఉండలేకపోతున్నా.
<laughs> ఓకే.
ఫోన్ వైపు ఏం జరుగుతుంది, సోషల్ మీడియాలో ఏం జరుగుతుంది అని తెలుసుకోవాలనే క్యూరియాసిటీ ఎక్కువైపోయి ఫోన్కి అడిక్ట్ అయిపోతున్నా. సో దాని నుంచి కూడా కొద్దిగా దూరంగా ఉండాలి ఫోన్కి కొద్ది రోజులు, ఆ ఎక్స్పీరియన్స్ కూడా చేయాలి. ఫుడ్ కూడా సరిగ్గా ఉండదు, దాన్ని ఎక్స్పీరియన్స్ చేయాలి.
You are a foodie?
చాలా.
Okay.
So group of పీపుల్తో ఉన్నప్పుడు, అన్నోన్ పర్సన్స్తో ఉన్నప్పుడు ఎలా ఉండాలి, సో ఇవన్నీ లాట్ ఆఫ్ ఎక్స్పీరియన్సెస్ లైఫ్లో ఉంటే బాగుంటుందనే ఆలోచన అయితే నాకుంది.
ఓకే. ఇప్పుడు ఈ సీజన్ 9 అన్నది చూస్తున్నారా? అండ్ ఒకవేళ చూస్తూ ఉంటే ఎవరు మీకు టఫెస్ట్ కాంపిటీషన్ అనుకుంటున్నారు?
నాకెవరు టఫెస్ట్ అని నేను ఫీల్ అవ్వట్లేదు.
ఓ ఓకే.
నాకెవరు కూడా, ఎందుకంటే నేను పొలిటికల్ లైఫ్లో ఉన్నాను, లక్షల మంది పీపుల్తో ట్రావెల్ చేశాను, చాలామంది సెటిల్మెంట్స్ చేశాము, చాలా ఫ్యామిలీ ఇష్యూస్ క్లియర్ చేశాము. సో ఈ వీటి లైఫ్ని నేను ఎక్స్పీరియన్స్ చేసిన నేను ఇవేవి టఫెస్ట్ అని నేనైతే ఫీల్ అవ్వట్లేదు.
ఓకే. బట్ మనం ఎన్ని అనుకున్నా బయట ఉన్న వరల్డ్లో మనకి చిన్న డైవర్షన్ అన్నది ఉంటుంది. బట్ బిగ్ బాస్ హౌస్ ఎలా అయిపోతుంది అని అంటే మనకి ఇంకా డైవర్షన్ అనేది ఏముండదు. There is no TV, no outers, చూసిన వాళ్ళనే చూడాలి. ఒక చిన్న చిన్న విషయాలకు కూడా గొడవలు జరుగుతూ ఉంటాయి. మీరు చూస్తుంటే లైక్ ఒక చిన్న గుడ్డు కోసం మనం ఎగ్ కోసమని ఇలా జరుగుతూ ఉంటాయి.
అవుతుంది, ఎందుకంటే అన్నోన్ పీపుల్తో ఒక రూమ్లో ఉండేటప్పుడు సోషల్ మీడియాకి దూరంగా, పబ్లిక్ దూరంగా, ఫ్యామిలీకి దూరంగా, పిల్లలకి దూరంగా ఉండేటప్పుడు చిన్న చిన్న వాటికి ట్రిగర్ అవుతూ ఉంటారు. ఆ ఎమోషన్స్ కంట్రోల్ చేసుకుంటూ మేనేజ్ చేసుకుంటూ వెళ్ళడమే కదా మరి. విన్నర్ దిశగా వెళ్ళాలంటే ఆ ఎమోషన్స్ని కంట్రోల్ చేసుకోవాలి, అవన్నీ బ్యాలెన్స్ చేసుకోవాలి.
ఓకే.
చేసుకుంటూ ముందుకెళ్తే లైఫ్ ఈజీగా ఉంటుంది, గేమ్ అవడానికి ఛాన్సెస్ ఎక్కువగా ఉంటాయి.
మరి ఓకే, మాధురి గారిని ట్రిగర్ చేసే పాయింట్ ఏంటి? ఏ ఏ పాయింట్స్ చెప్తే ట్రిగర్?
నాకు ట్రిగ్గర్ చేసే పాయింట్స్ ఉంటే ఎవరు ఆపక్కర్లేదు, నేను ట్రిగ్గర్ అయిపోతాను ఖచ్చితంగా.
<laughs> ఓకే.
ఎందుకంటే నేను ఎక్కువ నాకు నటించడం రాదు, జెన్యూన్గా ఉంటాను. సో ట్రిగ్గర్ పాయింట్స్ ఉంటే ఖచ్చితంగా ట్రిగ్గర్ అయిపోతాను.
ఓకే, ఇప్పటి వరకు చూసిన సీజన్స్ అన్నిటిలో which one is your favourite one అంటే ఏం చెప్తారు?
అలా ఏం లేదు, అన్ని సీజన్స్ కూడా బాగానే ఉన్నాయి. ఒక్కొక్కసారి ఒక్కొక్కటి కొత్త విధంగా తీసుకొస్తున్నారు. ఈసారి ఇంకొంచెం కొత్తగా కామనర్స్ కూడా అవకాశం ఇస్తూ సెలబ్రిటీస్ని చేస్తూ, సో అది కూడా ఆ ప్లాట్ఫామ్ కూడా చాలా డిఫరెంట్గా ఉంది. అందుకేనేమో ఎప్పటికంటే కూడా ఈసారి వ్యూవర్షిప్ కూడా ఎక్కువ ఉంది.
Yeah, and commoners versus celebrities అని వచ్చింది కాబట్టి చాలా వరకు I mean telecast అయిన 3 డేస్ తర్వాత సెలబ్రిటీస్ అందరూ కామనర్స్ లాగా, కామనర్స్ అందరూ సెలబ్రిటీస్ లా బిహేవ్ చేస్తున్నారని కొంత టాక్ వచ్చింది. సో ఇప్పుడు చూస్తున్న ఎపిసోడ్స్ వైజ్ మీకు అంటే లైక్ వీళ్ళు they are not eligible for the house అని అంటే ఎవరికి చెప్తారు? ఎవరి పేర్లు చెప్తారు? You want to mention?
నేనెందుకు చెప్పాలి not eligible for house అంటే పబ్లికే వాళ్ళని బయటకు తీసుకొస్తారు, నేను చెప్పాల్సిన అవసరం లేదు. అలాగే తీసుకొచ్చేస్తున్నారు పబ్లిక్ కూడా. సో దానికి ఎలిజిబుల్ అనుకుంటే వాళ్ళు హౌస్లో ఉంచుతారు, జనాలు ఉంచాలనుకుంటే వద్దు అనుకుంటే వచ్చేస్తారు.
ఓకే.
నేను జడ్జ్ చేయాలనుకోవట్లేదు.
You don't want to judge anything.
అక్కడున్న సిచ్యువేషన్స్, వాళ్ళు ఫేస్ చేస్తున్న సిచ్యువేషన్స్ ఏ మూమెంట్కి ట్రిగ్గర్ అవుతున్నారు అనేది హౌస్లో ఉండి వాళ్ళ ఎక్స్పీరియన్స్ బట్టి తెలుస్తుంది.
సరే, నాకు తెలిసి నాగార్జున గారు ఈ క్వశ్చన్ మిమ్మల్ని అడుగుతారనే నేను అనుకుంటున్నా. ఇఫ్ మీరు హౌస్లోకి వెళ్ళిన ఫస్ట్ డేనే నామినేట్ చేసే అవకాశం వచ్చిందే అనుకోండి.
ఖచ్చితంగా నన్ను నామినేట్ చేస్తారని అనుకుంటున్నాను.
ఆహా, మీరు నామినేట్ చేయాలి ఇద్దరిని, హౌస్లో ఉన్న మెంబర్స్లో ఇద్దరిని నామినేట్ చేయాలని అంటే ఎవరెవరిని చేస్తారు, ఎందుకు చేస్తారు?
అక్కడ హౌస్లో నామినేట్ చేసినప్పుడు చూడండి.
<laughs> సరదాగా చెప్పండి.
లేదు, హౌస్లో నామినేట్ చేసినప్పుడు చూడండి. ఇప్పుడు ఎందుకు చెప్పడం, మీరు హౌస్లో చూడండి, థ్రిల్ ఉండదు, థ్రిల్ మిస్ అవుతారు.
చూసి
మాధురి ఆహా వీళ్ళే నామినేట్ చేసేస్తుంది అనుకుంటారు. అదే మీరు అక్కడ చూస్తే ఓ ఎవరు నామినేట్ చేసింది, ఎవరు నామినేట్ చేసింది అని ఎక్సైట్మెంట్తో ఉంటారు.
What about physical tasks and all?
Physical task కూడా నేను ఆడగలను. యా,
ఏమైనా ప్రిపేర్ అవ్వడం దానికి?
ప్రిపేర్ అవ్వడం ఏదైనా ఒలింపిక్స్ ప్రిపేర్ అవ్వడానికి.
<laughs> ఓకే, నాగార్జున గారి గురించి ఏం చెప్తారు?
నాగార్జున గారు చాలా స్వీట్ అండి. చాలా అసలు ఎంత మంచి మనిషి అంటే తను మాట్లాడే విధానం కానీ, తప్పుని కూడా స్వీట్గా దండించే విధానం కానీ, అసలు తను చాలా చెప్తూ ఉంటారు. బయట జరిగేవి కూడా వాళ్ళు చెప్తూ ఉంటారు. వాళ్ళు తీసుకునే హింట్స్ ఇస్తారు కానీ తీసుకోలేకపోతున్నారు ఎవరు.
Hints.
చాలా చక్కటి ప్రెజెంటేషన్ ఇస్తారు. ఒక పేరెంట్గా చాలా మంది నేర్చుకోవాలి నాగార్జున గారి దగ్గర. తప్పు చేసే పిల్లల్ని ఎలా స్వీట్గా దండించాలి, ఎలా చెప్పాలి అని.
Okay.
అసలు సో స్వీట్ అండి. తన ఫిట్నెస్ సీక్రెట్ కానీ అన్నీ మాకు చాలా ఇష్టం, మేము బాగా Follow అవుతూ ఉంటాం.
Okay. ఓకే. బిగ్ బాస్కి వెళ్ళిన వాళ్ళు ఇప్పటి వరకు తెలియదు. ఆల్మోస్ట్ నేను అందరినీ క్వశ్చన్ అడిగాను. చాలామంది ఏమనుకుంటారంటే హౌస్లోకి వెళ్ళిన తర్వాత వచ్చిన తర్వాత డిఫరెన్స్ చూసుకుంటే చాలా వరకు కనిపించరు కొంతమంది. హౌస్లో ఎంతవరకు అయితే కనిపిస్తారో ఆ 3 మంత్స్ ఉన్న టైం పీరియడ్లో కనిపించిన వాళ్ళు వచ్చిన తర్వాత కనిపించరు అని అంటారు చాలామంది.
అది బిగ్ బాస్లోనే కాదు, సినిమాల్లో కూడా చాలా కనిపించిన వాళ్ళు ఇప్పుడు కనిపించట్లేదు, సీరియల్స్లో కనిపించే వాళ్ళు కూడా కనిపించట్లేదు. ఒక్కొక్క సినిమా చేసి చేసి మాయమైపోయిన వాళ్ళు కూడా ఉన్నారు. అవకాశాన్ని అందిపుచ్చుకునే విధానంలో ఉంటుంది. ఒక అవకాశం వచ్చాక దాన్ని ఎలా మనం పైకి తీసుకెళ్ళాలి, ఎలా ఆలోచించాలని మన ఆలోచన విధానం బట్టి ఉంటుంది.
ఏదైనా.
అది బిగ్ బాసే కాదు, ఏ ఫీల్డ్ అయినా కాదు. సో దాన్ని మనం యూటిలైజ్ చేసుకోవాలి. ఒక ప్లాట్ఫామ్ బాగుంటే ఆ ప్లాట్ఫామ్ని అందిపుచ్చుకొని దాన్ని బేస్మెంట్గా చేసుకొని పైకి వెళ్ళాలి. అక్కడే ఆగి ఇంకా దాన్ని యూటిలైజ్ చేయకుండా ఉంటే ఇంకా అక్కడే ఉండిపోతాం.
ఓకే. సో చాలా వరకు ఏంటంటే ఈ నామినేషన్స్ ప్రక్రియ అన్నది వీళ్ళు ఏడుస్తున్నారు, చిన్న చిన్న వాటికి ఎమోషనల్ అయిపోతున్నారు అన్న పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా చేసేవాళ్ళు చాలామంది ఉంటారు. But emotionally how much you are strong, ఎంత స్ట్రాంగ్గా ఉన్నారు?
I'm very స్ట్రాంగ్ అమ్మ, నేను ఎవరి కోసం ఏడవను.
<laughs> ఓకే.
ఒక శ్రీను గారి కోసం తప్పితే నేను ఎవరి కోసం ఎమోషనల్ అవ్వను, ఏడవను. అలాంటి ఎమోషన్స్ నాకేం లేవు.
అసలు
అది జస్ట్ ఒక గేమ్ కదా.
అంటే ఇప్పుడు గేమ్ అనుకుంటున్నాం మనం, బట్ అక్కడ చాలా వరకు ఏంటంటే బిఫోర్ వెళ్ళని వాళ్ళు కూడా మేము ఇది ఏదో అనుకున్నాం, బట్ ఇక్కడికి వచ్చిన తర్వాత we are
ఏమో మరి చూడాలి, మరి లోపలికి వెళ్ళాక నా ఎక్స్పీరియన్స్ ఎలా ఉంటుందో, నేను ఎలా ట్రిగ్గర్ అవుతానో వీక్ మూమెంట్స్కి ఎమోషన్స్కి అనేవి లోపలికి వెళ్ళాక తెలుస్తుంది.
ఓకే.
When compare to బయట ఉండడానికంటే లోపల మన ప్రాబ్లం చెప్పుకోవడానికి మన అంటూ ఎవరు ఉండరు, మనకి ఇబ్బంది కలిగినా మనం షేర్ చేసుకోవడానికి ఎవరు ఉండరు. సో అన్నోన్ పీపుల్తో ఉంటాం, ట్రిగ్గర్ అవ్వచ్చు, ఎమోషన్ అవ్వచ్చు, ఏడవచ్చు, కోపం రావచ్చు, అన్నీ జరుగుతాయి ఖచ్చితంగా.
ఓకే. ఇప్పుడున్న హౌస్ మేట్స్లో ఎవరైనా తెలిసిన వాళ్ళు ఉన్నారా మీకు?
నాకు ఇంతవరకు ఎవరు తెలియదు, అస్సలు లేదు.
ఒక్కరు కూడా పరిచయం లేరు ఎవరు కూడా. ఓకే. సో మేమైతే వెయిట్ చేస్తున్నాం, ఎలా ఉంటుంది ఏంటి, ఎలా ట్రావెల్ చేయబోతున్నారు ఏంటి అని చెప్పేసి.
Thank you.
So finally మా ఆడియన్స్కి ఏం చెప్పాలనుకుంటారు?
మీ ఆడియన్స్కి ఒకటే చెప్దాం అనుకుంటున్నాను, నన్ను ఇంతవరకు ఆదరించి సపోర్ట్ చేసి నాకు బిజినెస్లో సపోర్ట్ చేశారు, నాకు ఒక సెలబ్రిటీ హోదాని మీరే ఇచ్చారు. సో అదేవిధంగా నన్ను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్ళి నాకు ఫినాలే వరకు తీసుకెళ్లాలని కోరుకుంటున్నాను.
Okay, definitely and all the best.
Thank you so much.
So మిమ్మల్ని మేము హౌస్లో చూడాలని కోరుకుంటున్నాం. And మీ తరఫు నుంచి ఎలాంటి ఎంటర్టైన్మెంట్స్, ఎలాంటి పాయింట్స్ వస్తాయని yes definitely we are eagerly waiting and all the best అండి.
Thank you. అవి హౌస్లో చూడండి. Thank you.
That's all for today. మళ్ళీ కలుసుకుందాం. Thank you.